మిత్రులారా, 1922 మే 6వ తేదీన, మే 6వ తేదీ 1922లో సాహు మహారాజ్ ఈ ప్రాంతంలోనే తన తుది శ్వాస విడిచారు. వైద్య నిమిత్తం ముంబైకి వచ్చారు తన సంస్థానం నుంచి. ఎప్పుడు వచ్చినా ఇక్కడే ఉండేవారు. ఇది ఆయన సంస్థానం. మరి అన్యాక్రాంతమైంది. సాహు మహారాజ్ జ్ఞాపకార్థం ప్రభుత్వమే ఈ స్థలాన్ని ఖాళీ చేపించి ఆయన మెమోరియల్ని నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ముత్తాతైన శివాజీని భుజానెత్తుకొని రాజ్యాధికారం వైపు అడుగులు పెట్టే వాళ్ళు ఆయన వారసుడి యొక్క వారసత్వాన్ని కొనసాగించకపోవడం చాలా బాధాకరం. మరి ఈరోజు రిజర్వేషన్లలో రకరకాల వ్యక్తులు ఉద్యోగ, ఉపాధి, విద్యా అవకాశాలు పొందుతున్నారంటే దానికి 100కి 100% మొదటి అడుగు వేసినటువంటి రిజర్వేషన్ల పితామహుడు సాహు మహారాజ్. తన కొల్హాపూరు సంస్థానంలో మొదటిసారిగా రిజర్వేషన్లను డిక్లేర్ చేసిన వ్యక్తి. తన రాజ్యంలో వెనుకబడిన తరగతుల వాళ్ళు చదువులో వెనుకున్నారని విద్యా సంస్థలు స్థాపించినటువంటి వ్యక్తి. అస్పృశ్యత, అంటరానితనాన్ని నిర్మూలిస్తూ చట్టం చేసిన వ్యక్తి. తన రాజ్యంలో ఉన్నటువంటి అణగారిన కులానికి చెందిన వ్యక్తికి టీ కొట్టు పెట్టించి తానే మొదటగా తాగి సంస్కరణలకు పునాదులు వేసినటువంటి వ్యక్తి. తాను స్నానం చేస్తున్నప్పుడు తనకు రాజ పురోహితుడు రాజులకు సంబంధించినటువంటి మంత్రోచ్చరణ చేయలేదని మంత్రి ద్వారా తెలుసుకొని అడగగా, శివాజీ బ్రాహ్మణుడు కాదు, క్షత్రియుడు కాదు, సాహు మహారాజు బ్రాహ్మణుడు కాదు, క్షత్రియుడు కాదు, మీరు శూద్ర రాజులు, కాబట్టి నేను మీకు ఆ రాజులకు సంబంధించినటువంటి వేద మంత్రాలను ఉచ్చరించను అని చెప్తాడు. అది కోర్టులో కేసు అవుతుంది. మొట్టమొదటిసారిగా సాహు మహారాజు గారు సివిల్ కామన్ కోడ్ను రూపొందించినటువంటి వ్యక్తి, అనేక చట్టాలు చేసినటువంటి వ్యక్తి, అమలు పరిచినటువంటి వ్యక్తి, బ్రిటిష్ వాళ్ళతో పోరాడినటువంటి వ్యక్తి, మొత్తం దేశ ప్రజలందరి బాగు కోసము నిరంతరము ఉత్తరాలు రాస్తూ సంప్రదింపులు జరిపినటువంటి వ్యక్తి, బహుభాషా కోవిదుడు, బాబాసాహెబు పత్రికలని ముద్రించడానికి తోడ్పడిన వ్యక్తి, ఆయన విదేశాల చదువులకు సహాయపడిన వ్యక్తి, అలాగే మాతా రమాబాయికి, బాబాసాహెబ్ కుటుంబానికి ఆర్థిక సహకారం అందించినటువంటి వ్యక్తి. అందుకే బాబాసాహెబ్ అన్నాడు, ఒకవేళ నన్ను గౌరవించాలనుకుంటే, నన్ను యాది చేసుకోవాలనుకుంటే నాకంటే గొప్పవాడు, నాకంటే ముఖ్యమైన వాడు సాహు మహారాజ్, ఆయనను గుర్తు చేసుకోవడమే మీరు నాకు ఇచ్చే సరైన గౌరవం అని చెప్పినటువంటి ఒక గొప్ప బాబాసాహెబ్ మనసులో గొప్ప స్థానం పొందినటువంటి వ్యక్తి సాహు మహారాజ్. మరి ఆయన చనిపోయిన స్థలంలో అసలు కనీసం ఒక మూరెడు జాగలో ఒక గద్దె కట్టారు, చాలా సంతోషం ఈ మాత్రం దానికి. కానీ ఇంత పెద్ద ఎస్టేట్ అన్యాక్రాంతం అయిపోయింది. దేశ విదేశాల్లో ఆ దేశ ప్రముఖుల యొక్క పుట్టిన స్థలాలు, చనిపోయిన స్థలాల్ని మనము ప్రత్యేక స్థలాలుగా భావిస్తాము. మరి లేని దేవుళ్ళకి పుట్టిన ప్రాంతాలుగా గుడులు, చర్చీలు, మసీదులు, పుణ్యక్షేత్రాలు వందల వేల ఎకరాలు కోట్లాది రూపాయలతో పెడుతూ ఉన్నారు. అవి మన ఆకలి తీర్చినవి కాదు, మన అవసరాలను నెరవేర్చినవి కాదు. కానీ ఈ మహానుభావుడే ఈరోజు మనం అనుభవించే ప్రతి రిజర్వేషన్కి, ఉద్యోగంలో రిజర్వేషన్కి, రాజకీయంలో రిజర్వేషన్కి, అలాగే చదువుల్లో ఉన్నత చదువులు చదవడానికి రిజర్వేషన్కి ఆయనే ఆద్యుడు. కాబట్టి ఆయనకి మహారాష్ట్ర ప్రభుత్వం సరైన గౌరవం ఇవ్వలేదని భావిస్తున్నాము. ఆ దిశగా ప్రతి వ్యక్తి ఆ మహానుభావుల చరిత్రను తెలుసుకొని ఆధునిక సమాజానికి తెలియజెప్పి మనమే సాధించుకోవాలని సందర్భంగా కోరుతున్నాం. అందరికీ జై భీమ్. మేము ఈరోజు మహారాష్ట్రలో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం శాఖని ఆవిర్భవించడం కోసం ఇక్కడికి వచ్చాము. ఆ క్రమంలో ఇక్కడి చారిత్రక ప్రదేశాలను చూస్తూ, మా రాంప్రసాద్ అన్న కోరిక మేరకు ఈ ప్రదేశాన్ని చూడడం జరిగింది. కొనసాగిద్దాం మానీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్.
జై భీమ్.
జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
జై ఛత్రపతి శివాజీ షాహు మహారాజ్.
ఫ్రెండ్స్, ఇది ఛత్రపతి సాహు మహారాజ్ అంటే శివాజీ మహారాజ్ యొక్క మునిమనుమడు, ఆ రాజ్యానికి అధిపతి. ఆయన తన సంస్థానం నుంచి ముంబై ఎప్పుడొచ్చినా ఈ ప్రాంతంలో ఉండేవాడు. ఇక్కడ వెనకాల తనకి ఎస్టేట్ ఉండేది. కాలక్రమంలో అతని వారసులు నెగ్లెక్ట్ చేయడంతో అది అన్యాక్రాంతం అయిపోయింది. చివరికి ఈ మూరెడు స్థలంలో ఆయన జ్ఞాపకాన్ని నిర్మించి ఇది ఛత్రపతి సాహు మహారాజ్ మృత్యుస్థల్, ఆయన తుది శ్వాస విడిచిన ప్రాంతంగా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. మరి శివాజీ, శివాజీ అని గగ్గోలు పెట్టేటువంటి వారు, ఎక్కడ పడితే అక్కడ శివాజీ యొక్క విగ్రహాలను నెలకొల్పేవారు. మరి శివాజీ మునిమనుమడు, అలాగే ఈ భారతదేశంలో రిజర్వేషన్లకి పితామహుడు, బాబాసాహెబ్ అంబేద్కర్కి మిత్రుడు, బాబాసాహెబ్ను కాపాడి నాయకుడిగా నిలబెట్టి అండదండలు అందించిన వ్యక్తి సాహు మహారాజ్. మరి ఆయన మృత్యు స్థలం ఎలా ఉందో మీరు చూడొచ్చు. కనీసం ఇదైనా ఉన్నందుకు అభినందించుదాం. ఇలాంటిదే మహాత్మా పూలే జ్ఞాపకార్థం ఆయనకు మహాత్మా బిరుదు వచ్చిన చోట కూడా ఇలాంటిది ఒకటి నిర్మించాలని ఆకాంక్షించాను. నేను మీ డాక్టర్ Bairi Naresh, ముంబైలోని ఛత్రపతి సాహు మహారాజ్ చివరి శ్వాస విడిచిన ప్రదేశం నుంచి. Thank you. ఇటువైపు వస్తే తప్పకుండా ఇది విజిట్ చేయండి. రిజర్వేషన్ పితామహుడు ఛత్రపతి సాహు మహారాజ్కి కొనసాగిద్దాం. ఛత్రపతి సాహు మహారాజ్ ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం. రిజర్వేషన్ల పితామహుడు ఛత్రపతి సాహు మహారాజ్ ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం. శివాజీ మునిమనుమడు ఛత్రపతి సాహు మహారాజ్ ఆలోచన విధానాన్ని. జై భీమ్ సాహు మహారాజ్, జై ఇన్సాన్ సాహు మహారాజ్, జై ఇన్సాన్ సాహు మహారాజ్.